ఆయన త్రోసివేసేవాడు కాదు. నువ్వు ఆయన పాదాల మీద పడి, అయ్యో ప్రభువా, నేను బాప్తీసం పొందుకుని కూడా, నేను నిన్ను ఎరిగి కూడా, నీ సత్యము తెలిసి కూడా ఏదో ఒక లోపములో నేటికి బ్రతుకుతున్నానయ్యా, అందుకే ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నా, మేలు చూడలేకపోతున్నా, కృప చూడలేకపోతున్నా, ఇదిగో పరలోక ఉగ్రతకు నేను గురైపోతున్నాను, నన్ను ఒక్కసారి క్షమించయ్యా, మళ్ళా ఆ చీకటి అనుభవాలకు నేను వెళ్ళనయ్యా అని ఒక్క మాట నువ్వు ఇచ్చావా, ప్రభు మళ్ళా నీ చెయ్యి పట్టుకుని పైకి లేపి నిన్ను శిఖరం మీద కూర్చోబెట్టును గాక. లేకలేదనుకో, ఈ లోకంలోనేమో ఇక ఎప్పుడు ఏడుపు కూడే, కొన్ని కృపలు దొరకవు. పరలోకానికి వెళ్ళింది ఏమవుతానేమో ఈ ఉగ్రత అంతా ఏం చేయబడి చెప్పండి, సమకూర్చుకుంటావు. ఒకసారే కోపం, ఇక్కడ బాధే అక్కడ బాధే. ఈ రెండు తప్పించుకోవాలంటే ఈరోజు మనం దేవుని పరిపూర్ణమైన సౌందర్యమైన సీయోను కుమారులుగా దేవుడు మనల్ని మార్చునుగాక.